మా కాలేజ్ పేరు S S institute of technology. Electronics computer students మధ్య చిన్న చిన్న గొడవలు జరిగేవి.
మధున్ ప్రేమించావు కదా, ఇప్పుడెందుకు కాదంటున్నావు?
ప్రేమ ఫ్రెండ్షిప్ చేసా అంతే. వాడు దాన్ని ప్రేమ అనుకున్నాడు. అది ప్రేమ అనుకుంటే నేనేం చేయలేను.
ఫ్రెండ్షిప్లో ముద్దులు కౌగిలింతలు ఉంటాయా?
స్కూల్ పిల్లాళ్ళ మాట్లాడకరా బాబు, జనరేషన్ మారింది. బాయ్స్ అండ్ గర్ల్స్కి మధ్య ఇవన్నీ కామన్.
తప్పు భార్గవి, వీడు నిన్ను చాలా డీప్గా లవ్ చేశాడు, వీడిని మోసం చేయొద్దు.
ఈ వరల్డ్లో ప్రేమ అనేది ఉంటే కదరా వాడు డీప్గా లవ్ చేయడానికి.
నీలాంటి వాడికి అమ్మ ప్రేమలో కూడా అక్రమం కనిపిస్తుందిరా. అయినా నీతో నాకేంటి, నువ్వు కూడా మోసం చేస్తే ఎలా భార్గవి?
అబ్బాయిలు మోసం చేసేంత వరకు మా కోపిక లేదు, అందుకే మేము మోసం చేసాం.
మీలాంటి అమ్మాయిల వల్లే అబ్బాయిలు సైకోలుగా మారేది. మోసం చేయొద్దు.
సైకోలో మారకపోతే ఏట్లో పడి చావండి, నాకేంటి? ధర్మరాజులా మాత్రం నీతులు చెప్పొద్దు.
అలా అనుకో.
ఏదో ఆశించి మా వెంట కుక్కల్లా తిరుగుతారు, ఆ దక్కపోయేసరికి కొత్త దారులు దొక్కుతారు.
అందరూ అలాగే ఉంటారు.
తల మీదేమైనా రాసుంటుందా?
అందుకే మనసు తెలుసుకోమంటున్నాను.
ట్రై చేస్తాం, better luck next time.
Pocket చూపించి మనసు గాయం చేసిన వాళ్ళే మీలాంటి వాళ్ళు కరెక్ట్.
ఫీల్ కావద్దురా, ఊగి ఊగి ఊయల ఆగే చోటే ఆగుతుంది.
బాధలు ఉన్నప్పుడే నవ్వడం నేర్చుకోవాలి. పదరా.
ఒరే ప్రేమ గీమ అన్న అంటే చంపేస్తా.
ప్రేమ లేదన్నా ఉంటే బాగుండదు రే.
ఏరా మామా, నీ లవర్ని వేరే ట్రై చేస్తున్నాడట, పడిందా?
అది నాకు తప్ప అందరికీ పడుద్ది. పేరు నాది, పెత్తనం ఆడిది.
వీళ్ళు ఏం చూసి ప్రేమిస్తుందిరా?
నాలో నల్ల బంగారం చూసి
భయపడుతుందని ఆగే.
వీడికిలాగే చిరాగ్గా ఉంటదిరా. నువ్వెప్పుడు చూసావురా?
వీళ్ళు ఎవరు చెప్పిందిరా?
ఏంట్రా వాళ్ళు అంత ఆవేశంగా వస్తున్నారు?
ఆవేశంగా వస్తున్నారు కాబట్టి ఆవేశపరులు.
చూడు మామ, పండుగడికి మనకి గొడవ అవుతుంది.
ఎందుకురా?
నిన్న వాళ్ళ లవర్ని పబ్బుకి తీసుకెళ్ళా.
పక్కోళ్ళు ఎవరంటే నీకు ఎంత ప్రేమరా?
That is Anjan.
అబ్బో.
రే అంజన్, నీకెంత ధైర్యంరా? నా లవర్ని పబ్బుకి తీసుకెళ్తావా? I will see your end.
నా ఎండ్ సంగతి తర్వాత చూద్దు గానీ ముందు నీ లవర్ బిగినింగ్ స్టార్ట్ చేయరా. నువ్వివ్వవు, వేరే వాళ్ళని తీసుకునివ్వవు, పాపం కదరా.
చా
చా ఏంట్రా, నువ్వు నేను ఇక్కడ ఉన్నావా? నీ లవర్ ఎవరితో ఎక్కడుందో తెలుసా నీకు?
రేయ్
రేయ్.
మరో లవ్ డర్టీ పిక్చర్ స్టార్ట్ అయిందిరా.
వీడు చేసేవని తట్టే కదా.
ఏంట్రా నీ ఫేస్లో వింత వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి? కొంపతీసి లవ్ ఫీల్ స్టార్ట్ అయిందా?
వైబ్రేషన్స్ కాదురా, హార్ట్లో ఎర్త్క్వేక్ స్టార్ట్ అయింది. అడ్రస్ ఎక్కడ కనుక్కో.
రేయ్ భోంచేద్దారా. ఏమైంది వీడికి? రేయ్
ఓ, మావయ్య మీరా?
ఏంట్రా ఈరోజు ఏదో తేడాగా ఉన్నావు?
అవునా? అయితే నేను తేజాని ప్రేమిస్తున్నాను మావయ్య.
నువ్వు ప్రేమిస్తున్నావా? వీడు ప్లేబాయ్ కదా, ప్రేమలో పడటం ఏంటి? రేయ్, నువ్వు ప్రేమలో పడడం వల్ల చాలామంది అమ్మాయిలు బతికిపోయారా.
ఒక్క నిమిషం మావయ్య, అదదే ఇది ఇదే, దేని దారి తాందే. రండి వెళ్ళి భోంచేద్దాం.
వీడు మారాలి, కాదు వీడిని మార్చాలి.
హాయ్ రే దుర్గా, ఎలా ఉన్నావు?
హాయ్ ఆకాష్ అన్న, ఎప్పుడొచ్చారు?
బాగున్నా.
అమ్మ నాన్న ఎలా ఉన్నారు?
వాళ్ళకేంట్రా, ఒకళ్ళు నాటు వైద్యులు, ఒకళ్ళు భూత వైద్యులు. బాగానే ఉన్నారులే, ఊరు సేవలో తరించిపోతున్నారు. వన్ సెకండ్ తీసుకో. అమ్మ నాన్న పంపించారా, నిన్ను బాగా చదువుకోమని చెప్పారు. ఓకేనా? బాగా చదువుకో. నాకు చిన్న ప్రోగ్రామ్ వెయిటింగ్ ఉంది.
Hey hi. Okay okay, రేపు క్యాంటీన్లో కలుద్దాం. బాయ్.
ఏం కావాలి సార్?
ఒక స్ప్రైట్.
ఇలా సూపులేందో ఏం అర్థమైతలేదు.
Okay okay bye. Hi.
Hello hi.
నీకు వెయిట్ చేయించడం భలే సరదానే.
బాయ్ ఫ్రెండ్ కోసం గంటలు గంటలు వెయిట్ చేసి నా కోసం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయలేవా?
లేరా, రోజు అమ్మాయిని ప్రేమించమని వేధిస్తున్నావంట, ఇంకోసారి అలా చేసావో.
దుర్గా, ఎందుకలా కొడుతున్నావు? అతను అలాంటి వాడు కాదు.
నీకెలా తెలుసు?
అతను వలీషాని కాదు, నన్ను ప్రేమిస్తున్నాడు.
మరి నువ్వు?
నేను దినేష్ని ప్రేమిస్తున్నాను.
కానీ ఏంటి కానీ చెప్పడానికి ఇంకా మూకీ సినిమా కాలంలోనే ఉంటారా?
I love you too.
I love you.
ఇంకా టూ టూ అంటూ గ్యాప్ అయిందిరా బాబు. మ్యాగ్నెటిక్ పవర్ స్టార్ట్ అయింది, అతుక్కోండి.
వాళ్ళిద్దరి మధ్య చాలా కాలంగా కోల్డ్ వార్ నడుస్తుంది. మంట పెట్టి హీట్ పెంచా, చలికాలం కదా, బాగా వర్కౌట్ అయింది. ఇంక ఈ రోజంతా ఇలాగే ఉంటారు.
It's okay, no problem.
చూపుల్లో ప్రేమసెగ స్టార్ట్ అయింది, గుండెల్లో అగ్గిసెగ రాజుకుంది.
దుర్గా, నీతో పనుందిరా.
ఏంట్రా లవ్వా?
అవునరా.
సరే పద చూద్దాం. బాయ్
బాయ్.
ఏంట్రా నువ్వు ఒక్కటిచ్చాననుకో ప్రతిసారి నన్నే బ్లేమ్ చేస్తుంటా. నీకు ఇంకెవడో దొరకలేదా ఏంటి?
అరే
ఏంటి చాలా హ్యాపీగా ఉన్నా?
ఏమీ లేదు, నేను కొత్త ప్యాకేజీలోకి మారుతున్నా.
ఎవడే లక్కీ ఫెలో?
నీలాంటి వాడైతే కాదు.
నేను కూడా కొత్త ప్యాకేజ్కి వెళ్తున్నా.
మరి నీ సంగతి ఏంటి?
నీకన్నా బెటర్ అయిన అమ్మాయిలే.
ఎవరు ఆ దురదృష్టవంతురాలు?
నాతో రొమాన్స్ వేరే ఎవరితో లవ్వు.
మనలాంటి లవర్స్ ఎక్కడైనా ఉంటారా?
ఎందుకుండ్రు, ప్రెసెంట్ ట్రెండే కదా మనం ఫాలో అయ్యేది.
అబ్బా ఇంక చాలు, బాయ్.
ఛీ, డొక్కుబండి హైవే రోడ్లో తీసుకురావడం తప్పు అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం? ఎవరినన్నా లిఫ్ట్ అడుగుదాం. Sir sir lift sir lift, నాకు గర్ల్ ఫ్రెండ్ వెయిటింగ్, నా కోసం టైం అయిపోతుంది. Kiss sir, waiting sir, please sir, lift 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 sir, please sir please, time అయిపోతుంది సార్, నా గురించి వెయిట్. ఇవ్వకపోతే ఇవ్వనని చెప్పాలి, అలా వెళ్ళిపోతాడేంటి? ఒరే చంటిగా, పొద్దున్నే అద్దంలో నీ మొహం చూసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పానురా? నిన్ను నువ్వు చూసుకున్న ఒక్కరోజైనా మంచి జరిగిందా? లేదు. సత్యం. ఫోన్ వచ్చింది.
డార్లింగ్, హాయ్ బంగారం, వచ్చేస్తున్నారా? స్టార్టింగ్ ప్రాబ్లం. మరీ అంతలా షాక్ అయిపోకు. స్టార్టింగ్ ప్రాబ్లం నాకు కాదు, బైక్కి. వచ్చేస్తున్నారా? కాసేపు తట్టుకో.
లేకపోతే దుప్పటి వెచ్చగా కప్పుకో.
పిచ్చిది,
మంచి పనిలో ఉన్నట్టుంది.
నువ్వు త్వరగా రావే కారుముండా. Left please, left, my darling waiting please. Lift sir, my darling waiting, నా కోసం. కూడా అక్కడే ఏంటి? హాయ్ సార్, మీరు గ్రేట్ సార్, మీరు కత్తి సార్, మీరు తోపు తోపు లిఫ్ట్ కావాలి సార్.
తోపుల్లో తోస్తా. ఎక్కు.
Thank you sir. ఓహో, గురుడు కూడా మనలాగా మంచి ఫిగర్ని అంటే వేసుకు తిరుగుతున్నాడు. మనం కూడా ట్రై చేస్తే పోలా, గ్యాప్ కవర్ అవుద్ది. హలో, ఓసారి కారు ఆపితే నేను వెళ్ళి వెనక సీట్లో కూర్చుంటాను.
ఏంటి?
పేమెంట్ అయినా పర్వాలేదు.
నోరు మూసుకొని కూర్చో, అసలే మెంటల్ టెన్షన్లో ఉన్నాను, కారులోంచి బయటికి తోసేస్తా.
దొరకట్లేదేంటి?
ఏమైంది?
వెనక సీట్లో దెయ్యం ఉంది సార్.
దెయ్యమా? ఎవరు లేరు అక్కడ.
ఎవరు లేరా? సరదా ఖర్చాను సార్, వెనక సీట్లు ఎవరు లేరు. దెయ్యాలు అందరికీ కనపడవు కదా, ఈ స్పెషల్ ఆఫర్ నాకేలాగుంది. మీరు బాగానే ఉండు సార్. సార్, ల్యాప్టాప్లో ఎవరు మీ ఫ్రెండా?
నీకు అవసరమా?
మనుషులు అన్నాక అవసరాలు ఉంటాయి కదా సార్.
అది మనుషులకురా.
మనుషులు అంటున్నాడేంటి? కొంప తీసి అది వీడు ఇద్దరు దెయ్యాలై ఉంటారా?
What happened sir?
ఒక పక్కన కిడ్నాప్ అయిన పిల్లల తల్లిదండ్రులు బాధపడుతుంటే మనలా టైం వేస్ట్ చేస్తుంటే నవ్వు వస్తుంది.
టైం వేస్ట్ చేస్తున్నామా? అదేంటి సార్ అలానే సారు?
అవును సంజయ్, కిడ్నాప్ గురైన వాళ్ళ ఫోటోలు, పాత కిడ్నాప్ కేసులు స్టడీ చేసినంత మాత్రాన కిడ్నాపర్స్ దొరకరు.
ఈ క్రిమినల్స్ లోగడ కిడ్నాపర్స్, కిడ్నాప్ చేసి డబ్బు డిమాండ్ చేస్తారు. అందుకే ఈ కోణం నుండి.
సంజయ్, ఇది డబ్బు కోసం జరిగిన కిడ్నాప్ కాదు.
ఎలా చెప్పగలరు సార్?
డబ్బు కోసం అయితే చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేస్తారు, ఉడుకు రక్తంతో ఉరకలేసే యువతను కాదు. ఒకవేళ వాళ్ళు ఎదురు తిరిగితే వాళ్ళ ప్లాన్ వర్కౌట్ కాదు.
సార్, అమ్మాయిలతో వ్యభిచారం చేయించడం కోసం కిడ్నాప్ చేసి ఉండొచ్చుగా?
కాదు, అది కాదు. ఎందుకంటే వ్యభిచారం కోసం అయితే అమ్మాయిలు మాత్రమే కిడ్నాప్ చేస్తారు, అబ్బాయిలు కిడ్నాప్ చేయరు.
ఎందుకు లేదు సార్, మన ఇండియాలో మేల్ ప్రాస్టిట్యూషన్ కూడా బాగా పెరిగిపోయింది కదా సార్. సారీ సార్, ఉడుకు రక్తం, యువత ఎదురు తిరిగితే వాళ్ళ ప్లాన్ వర్కౌట్ కాదేమో.
You got it. Yes, you are right.
Kidnap అయిన వాళ్ళ బాడీ పార్ట్స్ అమ్ముకున్నారేమో సార్ కిడ్నాపర్.
నో, దానికి ఇంత కష్టపడి రిస్క్ తీసుకుని ఒక ఏజ్ గ్రూప్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, క్రైమ్ క్లూ పక్కపక్కనే ఉంటాయి. క్రైమ్ ఎందుకు జరిగిందో తెలుసుకుంటే ఈ క్రిమినల్స్ని పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు.
Yes sir.
Sir, criminals A K forty seven వాడుతుంటే మనం రివాల్వర్ వాడినట్టు, కిడ్నాపర్ ఏం కొత్తగా ఉంటే మనం పాతగా ఆలోచించకూడదని తెలిసింది సార్.
ఎస్, ఈ కేసుని మనం కొత్త కోణంలో సాల్వ్ చేయాలి. సూర్య, కిడ్నాప్ అయిన యువతి యువకుల పర్సనల్ లైఫ్ సంబంధించి మనకు కొన్ని విషయాలు తెలియాలి. వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీస్ని, ఫ్రెండ్స్ని కలవండి. ఖచ్చితంగా ఏదో క్లూ దొరుకుతుంది.
Okay sir.